అత్తమ్మ, నీకు ఒక విషయం తెలుసా? ఏంటే అది? మన పక్కింటి సుజాత లేదు, వాళ్ళ ఆయన ఏం పంపించాడో తెలుసా నీకు? నువ్వు చెప్తేనే కదా తెలిసేది, ముందు అదేంటో చెప్పి తగలడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓ.
మరే దుబాయ్ నుంచి ఐఫోన్ పంపించాడంట. పంపించింది ఫోనే కదే, అదేదో డైమండ్ పంపించినట్టు చెప్తున్నా ఏంటి? అసలు ఆ ఫోన్ ఎంతో నీకు తెలుసా? ఫోన్ల రేట్లు ఎంత ఉంటాయో నాకు తెలియదు అనుకున్నావా? 10,000 20,000 అంతే కదా. అత్తమ్మ, ఆ ఫోన్ రేటు కనీసం 1.5 లక్షలు ఉంటుంది. ఏంటే నువ్వు చెప్పేది? 1.5 లక్షలా ఫోను? అవునత్తమ్మా. ఏం బంగారంతో ఏమన్నా ఉంటుందా ఏంటి? కాదత్తమ్మా, ఆ ఫోన్లో ఫోటోలు వీడియోలు బాగా వస్తాయంట. అన్ని ఫోన్లలో వస్తాయి కదేంది, దానిలో ఏముంది? అది కాదత్తమ్మా, మీరు రేట్ చూస్తున్నారు, దాన్ని మన వీధిలో వాళ్ళందరూ ఉన్నారే తెగ పొగిడేస్తున్నారు. నువ్వు చెప్పింది నిజమా ఏంటే? అవునత్తమ్మా. అయితే అర్జెంటుగా నా కొడుకును కూడా ఆ ఫోన్ కొనియమని చెప్పాలి. అత్తమ్మ అత్తమ్మ, ఏం ఆలోచిస్తున్నారు? ఏమీ లేదే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకోపో. మీరేంటి అట్ట చూస్తున్నారు? నేను పోయి నా కొడుకుతో ఆ ఫోన్ ఏదో కొనిపించుకొని వస్తాను, కానీ ఈలోపు
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరాదండి.